అమెరికా అధ్యక్షుడైన తర్వాత Trump చేస్తున్నటువంటి ప్రయత్నాలు లేకపోతే ఆయన వ్యవహార శైలి చాలామందికి నచ్చడం లేదు. ఒక విధంగా చెప్పాలంటే ఈ Trump పిచ్చోడా, లేకపోతే అమెరికా నిజంగానే అగ్రరాజ్యంగా ఇంకా నిలబెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నాడా, లేకపోతే కూల్చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాడా అర్థం కాని పరిస్థితి. ఇదంతా పక్కన పెడితే టారిఫ్ పేరుతో బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అన్ని దేశాల్ని, ముఖ్యంగా మన దేశాన్ని విపరీతంగా భయపెడుతున్నాడు. అయితే భారతదేశం రాజకీయ నాయకులు కావచ్చు, మన టీం కావచ్చు, ఎవరైతే ఉన్నారో ఇప్పుడు అధికారంలో కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ ఆయన టీము Trump చెప్పినట్లుగా వింటున్నారు. కానీ వీళ్ళు ఏం చేయాలి అదే చేసుకుంటూ పోతున్నారు. ఎందుకంటే రష్యా దగ్గర చమురు కొనొద్దంటే చమురు కొంటున్నారు. అలాగే దేశంలో మరికొన్ని పనులు కూడా చేస్తున్నారు. ప్రపంచంలో ఆర్థికంగా ఎదగడానికి నరేంద్ర మోదీ అన్ని ప్రయత్నాలు చేస్తున్నాడు. మరి కొన్ని దేశాల దగ్గరికి వెళ్ళొద్దన్నా కూడా నరేంద్ర మోదీ వెళ్తున్నాడు. ముఖ్యంగా చైనా, భారతదేశం ఈ రెండు దేశాల పరంగా చూస్తే పడకపోవచ్చు, కానీ గ్లోబలైజేషన్లో మాత్రం ఇప్పుడు చైనా భారత్ కలిసి ప్రయత్నాలు చేయడానికి రష్యా కూడా ముందుకొచ్చింది. రష్యా ఈ రెండు దేశాలను కలుపుతూ మూడు దేశాల యొక్క కూటమి ఆసియా ఖండానికే ఇప్పుడు చాలా పెద్ద దిక్చూసి పశ్చిమ దేశాలను వణికించేస్తుంది. అది కూడా Trump కి నచ్చడం లేదు. అందుకే ఇప్పుడు అమెరికాకు చెందినటువంటి కంపెనీలు చైనాలో ఏవైతే ఉన్నాయో అందులో భారతీయులు తీసుకోవద్దు, నియమించొద్దని Trump అయితే ఒక ఆదేశం జారీ చేశాడు చాలా కంపెనీలకి. దీనివల్ల ఈ గ్లోబలైజేషన్ పేరుతో అమెరికన్లు చాలామంది నష్టపోతున్నారు. ఇక నుంచి మనకు దేశమే మొదట, దేశమే ఫస్ట్ అంటూ ఆయన అయితే చెప్పడం జరిగింది. అయితే చైనాలో నిర్మించిన కంపెనీలకి ఈ అమెరికా వాళ్ళు ఎందుకు తీసుకుంటున్నారు భారతీయులు అంటే, మన దగ్గర నైపుణ్యం ఎక్కువ ఉంటుంది, పైగా చాలా తక్కువకి మన యొక్క మానవ వనరులు దొరుకుతాయి ప్రపంచానికి, పైగా మనం నిబద్ధతతో పనిచేస్తాం. ఇదే ప్రపంచానికి నచ్చుతుంది, అదే చైనాకు కూడా నచ్చుతుంది. అలాగే అమెరికాకు కూడా మన యొక్క పనితీరు నచ్చింది కాబట్టి ఈరోజు 54 లక్షల మంది భారతీయులు అక్కడ ఉన్నారంటే అమెరికాలో ఈరోజు మన యొక్క నిబద్ధతే, మన యొక్క క్రమశిక్షణ. అయితే ఇక్కడ భారతదేశంలో చాలామందికి క్రమశిక్షణ లేదంటారు, కానీ ప్రభుత్వాలు అధికారులు కరెక్ట్గా సమన్వయం చేసుకుంటే మనకంటే క్రమశిక్షణ కలిగిన వారు ఎవరు ఉంటారు? దానికి తగినటువంటి వ్యక్తిగత క్రమశిక్షణ లేదని నేను ఒప్పుకుంటాను. కానీ మనల్ని పెడితే కనుక గాడిలో ఖచ్చితంగా మనం వ్యక్తిగత క్రమశిక్షణ పాటిస్తాం, వ్యవస్థాగత క్రమశిక్షణ కూడా పాటిస్తాం. ఎందుకంటే గత 10 సంవత్సరాలు చూస్తున్నాం కదా, ఇంతకుముందు దేశం మొత్తం ఎంత చెత్త ఉండేది, ఈరోజు ఎంత చెత్త ఉంది. చెత్త అంటే చెత్తే, మళ్ళీ మీరు ఇంకేదో చెత్త అనుకోకండి, అన్ని చెత్తలు కలిపి చెత్త అంటే రోడ్ల మీద ఉండే చెత్త, రాజకీయాలు ఉండే చెత్త, వ్యవస్థలో ఉండే చెత్త, ఆ చెత్త అంతా ఇప్పుడు తొలగించే ప్రయత్నాలు జరుగుతున్నాయి కదా. కాబట్టి Trump చేస్తున్నటువంటి ఏది కూడా ఇప్పుడు భారతదేశాన్ని కదిలించలేకపోతుంది, ప్రభావం చూపలేకపోతుంది. ఒకప్పుడు అమెరికా దగ్గరికి వెళ్ళి దేహి అని అడుక్కునే భారతదేశం ఈరోజు ఎన్నో చిన్న చిన్న దేశాలకి ఆపన్నహస్తం చాస్తోంది. అంతెందుకు, మాల్దీవులు ప్రధానులు కావచ్చు, మంత్రులు కావచ్చు, నరేంద్ర మోదీని ఎంత విమర్శించారు. కానీ ఈరోజు వాళ్ళ స్వాతంత్ర దినోత్సవానికి ఈరోజు నరేంద్ర మోదీ గారు అక్కడే ఉన్నారు. అంటే ముఖ్య అతిథిగా వెళ్ళారు. ఇది కాదా దౌత్య పరిజ్ఞానం? ఇది కాదా దౌత్య సంబంధాలు నెరపడం అనేది? కాబట్టి ట్రంప్ వచ్చి ఇప్పుడు అమెరికాని కంపు కంపు చేసుకుంటున్నాడు తప్ప ఇందులో మరొక ప్రయోజనం అయితే ఏం లేదు. భారతదేశానికి ఒరిగేదేమీ లేదు. ట్రంప్ వల్ల ఒరిగేదేమీ లేదు, వచ్చేదేమీ లేదు.